మంగళగిరిలోనే 4 కలరా కేసులు కనుక్కున్నారు. హెల్త్ మినిస్టర్ ఎంతవరకు దీని గురించే మాట్లాడలేదు.
అదే చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు కానీ హెల్త్ మినిస్టర్ గారు కానీ అందరూ కూడా ఈ మెడికల్ కాలేజీలు, జగనన్న తీసుకొచ్చినటువంటి మెడికల్ కాలేజ్ని ప్రైవేట్ వాళ్ళకి ప్రైవేటైజేషన్ పనిలో బిజీగా ఉన్నారు. సింపుల్. అలాగే ఆరోగ్యశ్రీని కూడా ఈ ఇన్సూరెన్స్ మోడల్ అని చెప్పేసి వేరే హైబ్రిడ్ మోడల్ అని చెప్పేసి అది కూడా ఒక థర్డ్ పార్టీకి అప్పచెప్పే దాంట్లో బిజీగా ఉన్నారు. ఏకంగా ఎట్లా చూసినా కూడా వాళ్ళకున్నటువంటి ప్రభుత్వంగా మనం నిర్వహించాల్సినటువంటి బాధ్యతల్ని ప్రైవేటైజేషన్ అని ఒక థర్డ్ పార్టీ చేతిలో పెట్టేసి హ్యాపీగా పందప్పించుకునే పనిలో ఉన్నారు. కాబట్టి అందులో బిజీగా ఉన్నారు కాబట్టి ఇందులో పట్టించుకోవట్లేదు. కాబట్టి ఇప్పటికైనా చెప్తా ఉన్నా, ఇది ప్రజలు ప్రాణాలకు సంబంధించినటువంటి విషయం, ఇది చాలా సీరియస్ అంశం. 200 మందికి పైగా కూడా ఈరోజు సఫర్ అవుతున్నటువంటి నేపథ్యంలో మీరు ఇమీడియట్గా తక్షణమే అటెన్షన్ వహించి ఇమీడియట్గా దీనికి అవసరమైనటువంటి అన్ని ఫెసిలిటీస్ని క్రియేట్ చేసి అన్ని రకాలటువంటి రెస్క్యూ మెజర్స్ తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వానికి అని మళ్ళీ మీకు గుర్తు చేస్తా ఉన్నాం.
మేడం, మెడికల్ కాలేజీల విషయంలో వైసీపీ దుష్ప్రచారం చేస్తుంది, బహిరంగ చర్చకు సిద్ధమా అని చెప్పి హెల్త్ మినిస్టర్ అన్నారు. దానిపై మీ సమాధానం?
అదే మేము చెప్తా ఉన్నాం కదా, ఎన్నిసార్లు చెప్పాము. మొన్న చెలో మెడికల్ కాలేజ్ ప్రోగ్రామ్ ఏంటి, ఎక్కడికక్కడ రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో ప్రెస్టీజియస్గా ఈ రాష్ట్రంలో 17 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ 8,500 కోట్లు ఖర్చుతో నిర్మించాలనేటువంటి ఆలోచనలో భాగంగా ఇప్పటికే మేము 5 మెడికల్ కాలేజెస్ ఓపెన్ చేశాము. ఇంకొక 2 అందుబాటులోకి వచ్చాయి. ఆ సెకండ్ ఫేజ్లో అనుకున్నటువంటి 5లో 2 అందుబాటులోకి వచ్చాయి. అండ్ ఇంకా 3 కూడా కొంత వీళ్ళు ఈ బెస్ట్ ఎఫర్ట్స్ కనుక కొన్ని వీళ్ళు పెట్టుంటే కనుక ఖచ్చితంగా అవి కూడా అందుబాటులోకి వచ్చేవి. థర్డ్ ఫేజ్లో అనుకున్నటువంటి 7 కాలేజీలకు సంబంధించినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ మేము ఫేజ్డ్ మేనర్గా డిజైన్ చేసుకున్నటువంటి ప్రకారం దాంట్లో కూడా వర్క్ ప్రోగ్రెస్ అనేది ఉంది. ఇవి అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఆయా మెడికల్ కాలేజెస్ని విజిట్ చేసి వాస్తవాలని మరలా ఒకసారి చూపించేటువంటి ప్రయత్నం చేశారు. అండ్ వీళ్ళేమో ఎక్కడో కూర్చొని కనీసము ఏ కాలేజ్ ఎక్కడ నిర్మించారు, ఎంత ఏరియాలో ఉంది, ఎంత కన్స్ట్రక్షన్ అయింది కూడా తెలియదు వాళ్ళకి. అది కనీసం వాళ్ళు వచ్చి కూడా చూడలేదు, ఏ రోజు దాని మీద సరిగా ఒక రివ్యూ కూడా చేయలేదు. కేవలం వచ్చిన ఎంబటి నుంచి దీన్ని అమ్మేయాలి, ఎంతో కొంత సొమ్ము చేసుకోవాలి, ఇది మనకు అనవసరమైన సబ్జెక్టు, లేదా ఇది చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుంది కాబట్టి అది వాళ్ళకు సీరియస్ అంశం కాదు. అందుకని వాళ్ళు ప్రైవేటైజేషన్ చేయడమే లక్ష్యంగా ముందుకు వెళ్తా ఉన్నారు. మేము చెప్తా ఉన్నాము, మేము మీ ఏ ఛాలెంజ్కైనా రెడీ. మా ప్రజలే చెప్తా ఉన్నారు, రండి మీరు ఏ జిల్లాకు వస్తారో రండి. మా ప్రజలు మొన్న వెళ్ళారు, అన్ని చోట్ల కూడా అక్కడ మెడికల్ కాలేజెస్ని చూపించారు. అక్కడ ఏమేమి బిల్డింగ్స్ ఉన్నాయి, హాస్టల్ బిల్డింగ్స్ ఉన్నాయి, హాస్పిటల్ ఉన్నాయి, ఏ స్టేజ్లో కన్స్ట్రక్షన్ అయింది, అన్ని విషయాలు వివరంగా చెప్పారు. మేము మా ప్రజలు ఎప్పుడు చెప్తానే వచ్చారు. మీరు ఎప్పుడు వస్తారో రండి, మీరు బిజీగా ఉంటారు కాబట్టి మీరే చెప్పండి. మా ప్రజలు ఎప్పుడు, మా ప్రజలు కానీ మేం కానీ చాలా స్పష్టంగా ట్రాన్స్పరెంట్గా కట్టినవి అన్నీ కళ్ళ ముందే ఉన్నాయి. దాంట్లో గ్రాఫిక్స్ లేవు, అబద్ధాలు లేవు, ఇవన్నీ వాస్తవాలు ప్రజలకు తెలుసు. మీరు ఎన్ని మాట్లాడినా ప్రజలే అనుకుంటున్నారు ఇప్పుడు వీళ్ళు ప్రైవేటైజేషన్ చేయాలనుకుంటున్నారు కాబట్టి ఏది పడితే అది నిందలేస్తున్నారని. కానీ వాస్తవాలు ఎప్పుడు వాస్తవాలే అని తెలియజేస్తా ఉన్నాను. మీ ఛాలెంజ్కి మేము రెడీ, మీరు రండి మాట్లాడదాం. ఆరోగ్యశ్రీని ఎందుకు ప్రైవేటైజేషన్ చేస్తున్నారో, ఆరోగ్యశ్రీ ఎందుకు అమలు అవ్వట్లేదో, నెట్వర్క్ హాస్పిటల్స్లో బిల్స్ ఎందుకు కట్టట్లేదో, నెట్వర్క్ హాస్పిటల్స్ ఈరోజు బోర్డులు ఎందుకు తిప్పేశాయి, ఎందుకు ప్రజలు వస్తుంటే వైద్య సేవలు అందించట్లేదో దాని మీద మాట్లాడదాం. మెడికల్ కాలేజ్ ప్రైవేటైజేషన్ మీద మాట్లాడదాము. మా జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చినటువంటి 5 కాలేజీలు ఏ విధంగా ఫంక్షన్ అవుతున్నాయో మాట్లాడదాం. మిగతావి ఎందుకు అందుబాటులోకి రాలేకపోయాయో దానికి కారణం మీరే అనేది మాట్లాడదాము. ఫ్యామిలీ డాక్టర్ ప్రోగ్రామ్ ఎందుకు ఈరోజు సరిగా ఇంప్లిమెంట్ అవ్వట్లేదో మాట్లాడదాము. ఆసరా ప్రోగ్రామ్ ప్రజలకు ఎందుకు మీరు ఇవ్వట్లేదో మాట్లాడదాము. అలాగే ఏ ప్రోగ్రామ్ గురించి అయినా సరే హెల్త్లో తీసుకొచ్చినటువంటి అన్ని రిఫార్మ్స్ కూడా బహిరంగంగా చర్చిద్దాము. We are ready. మీరు ఎప్పుడు చెప్తారో చెప్పండి.
ఎన్ని చెప్తున్నా మీరు 5 ఏళ్లలో ఎయిమ్స్ కి నీళ్లు ఇవ్వలేకపోయారని చెప్పి ఇటీవల కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆరోపించారండి.
ఎవరన్నారు అసలు పెమ్మసాని గారు ఎయిమ్స్ అని ఆయన ఎన్నిసార్లు వెళ్ళారు ఎయిమ్స్కి? ఏం తెలుసు పెమ్మసాని చంద్రశేఖర్ గారి గురించి? పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న పెమ్మసాని చంద్రశేఖర్ గారు మరి కళ్ళ ముందే ఉంది కదా, ఈ ప్రాంత ప్రజలే ఓట్లేసి గెలిపించారు కదా. మరి డయేరియా వచ్చి 200 మంది ఇట్లా ఇబ్బంది పడుతుంటే ఒకసారి ఎందుకు చూపేలా? మైకులు పెట్టంగానే ఇష్టం వచ్చినట్టు పెద్ద పెద్ద డైలాగులు మాట్లాడడం కాదు, క్షేత్రస్థాయికి కాస్త వచ్చి ప్రజల్ని చూస్తే, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు చూస్తే అర్థమవుతుంది. ఆ పెమ్మసాని గారికి చెప్తా ఉన్నా, ఎయిమ్స్కి మంచినీళ్ళ సమస్య ఉంటే టెంపరీ అరేంజ్మెంట్స్ అన్నీ చేసి వాటర్ మేము ప్రొవైడ్ చేశాము, జగనన్న ప్రభుత్వం ప్రొవైడ్ చేసింది. ఆ తర్వాత పర్మనెంట్ వాటర్ సొల్యూషన్ కూడా దానికి ఒక ఐడియా ప్లాన్ చేసి దానికి అవసరమైనటువంటి అన్ని సహాయ సహకారాలు జగనన్న ప్రభుత్వం అందించింది. I think soon ఆ పర్మనెంట్ సొల్యూషన్ కూడా తొందరలోనే I think complete అయ్యి ఉండాలి. అండ్ రీసెంట్ టైమ్స్లో డెఫినెట్గా వాళ్ళు కంప్లీట్ చేసే ఉండాలి, లేదా ఏదైనా కొంచెం పెండింగ్ ఉన్నా కూడా soon it will be completed. And దాని ఎయిమ్స్కి సంబంధించినటువంటి ల్యాండ్ ఇష్యూస్ ఉంటే కూడా అవన్నీ కూడా క్లియర్ చేసింది జగనన్న ప్రభుత్వం. ఎయిమ్స్లో ఆరోగ్యశ్రీ ఇంట్రడ్యూస్ చేసింది జగనన్న ప్రభుత్వం. ఎయిమ్స్కి ఏం తక్కువ చేయలేదు. ఎయిమ్స్కి కావాల్సినటువంటి అన్ని విషయాల్లో వాళ్ళు మాతో టచ్లో ఉండేవాళ్ళు. మేము అన్ని సహాయ సహకారాలు మన రాష్ట్రంలో ఉంది కాబట్టి మేము అందించాము. ఏదో మాటలు చెప్పొద్దని చెప్పండి, వాస్తవానికి వెళ్ళి కాస్త చూసి పనిచేస్తే బాగుంటుంది.
మేడం గారు, ప్రభుత్వ వైద్య కళాశాలని ప్రైవేట్ పరం చేయటం వల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది.
చెప్పండి, ఏం ఫలితాలు వస్తాయన్నా? ఇప్పుడు మీరున్నారు, మీ పిల్లల్ని మీరు డాక్టర్ చేయాలని అనుకున్నారు. ఇప్పుడు ₹1 కోటి ఫీజు అంటున్నారు వాళ్ళు. ఎంత 57.5 లక్షలు చెప్తా ఉన్నారు ఫీజు, 60 లక్షలు మీరు కట్టగలుగుతారా?
మీరు కట్టే పరిస్థితిలో ఉన్నారా? కట్టగలుగుతారా? ఇక్కడ ఉన్నటువంటి సామాన్యులు ఎంతమంది అఫోర్డ్ చేసుకుంటారు? ఎంతమందికి అఫోర్డ్ అవుతుంది ఇది? ఇలాంటి పరిస్థితుల్లో ప్రైవేటైజేషన్ పెడితే వాళ్ళు ఎంతకంటే అంత కమ్ముకోవచ్చు. సామాన్యుడికి డాక్టర్ విద్య అనేది దూరం చేసే ఒక ప్రయత్నం, ప్రైవేట్ వాళ్ళు ఇష్టానుసారంగా రేట్లు పెట్టుకొని అమ్ముకునేటువంటి ఒక ప్రయత్నం, సామాన్యుడికి కార్పొరేట్ వైద్యాన్ని దూరం చేసేటువంటి ఒక ప్రయత్నం, ఇదొక స్కామ్. దీంట్లో సొమ్ము చేసుకోవడానికే ఈ ఆలోచన చేస్తున్నారు. దీంట్లో ప్రజలకు సంబంధించినటువంటి ఆరోగ్య సేవల్ని పూర్తిగా కూడా డినై చేస్తూ, వాళ్లకు ఆరోగ్య రంగంలో ప్రజల్ని మోసం చేస్తూ, ప్రభుత్వంగా వాళ్ళ బాధ్యత నుంచి వాళ్ళు వైదొలుగుతూ వాళ్ళ లబ్ధి కోసం చేస్తున్నటువంటి ఆలోచనలుగా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
మేడం, ఆరోగ్యశ్రీ గవర్నమెంట్ కట్టలేకపోతుందని ఆరోగ్యశ్రీ బంద్ చేస్తున్నా అంటారు.
రైట్.
దాని మీద ఎట్లా
గవర్నమెంట్
ఎన్టీఆర్ ఆరోగ్యశ్రీ, ఆరోగ్యశ్రీ డబ్బులు కట్టట్లేదని ఆరోగ్యశ్రీ బంద్ చేస్తున్నారు ప్రైవేట్ హాస్పిటల్, దాని మీద ఎలా స్పందిస్తారు?
అవునన్నా, ఇప్పుడు వాళ్లకు దాదాపుగా మనం చూసినట్టయితే ఇప్పుడు వాళ్లకు చెల్లించాల్సినటువంటి బకాయిలు ఈ ప్రభుత్వం చెల్లించట్లేదు. ఈ చెల్లించకుండా ఏం చెప్తుంది, ఏదో నెక్స్ట్ ఇన్సూరెన్స్ మోడల్కి వెళ్తున్నాం, అటు వెళ్తున్నాం, అది ఇది అని చెప్పి వాళ్ళని కన్ఫ్యూజ్ చేస్తుంది. మీరు దేనికన్నా వెళ్ళండి, మీరు ఫస్ట్ మా బకాయిలు తీరిస్తే మేము ఉన్నటువంటి పేషెంట్స్ని మేము చూస్తామని చెప్పి చెప్తున్నాయి. సెవెరల్ టైమ్స్ లెటర్స్ రాస్తున్నారు, వాళ్ళ కన్సర్న్స్ చెప్తున్నారు, వాళ్ళు దాని మీద క్లారిటీ ఇవ్వట్లేదు. దీనివల్ల ప్రజలు అల్టిమేట్గా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ చూడు మీరు కూటమి ప్రభుత్వంలో ఒకటే అర్థమవుతుంది, ప్రజలు ఇబ్బంది పడుతున్నారు, ప్రజలకు వైద్య సేవలు అందించట్లేదు, ప్రజలు డాక్టర్ పేద విద్యార్థులు డాక్టర్ లాంటి మంచి చదువులకు దూరం చేస్తూ ఉన్నారు. ఏం మంచి చేస్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం? కాబట్టి నెట్వర్క్ హాస్పిటల్స్ విషయంలో కూడా ఈ ప్రభుత్వం మేల్కొని ఎంతో కొంత మీకు కుదిరినంతగా ఫస్ట్ వాళ్ళకు బిల్లులు చెల్లించి వాళ్ళని ప్రజల్ని ట్రీట్మెంట్ చేసేదానికి ఎంకరేజ్ చేసుకుంటూ మళ్ళీ నెక్స్ట్ పేమెంట్స్ ఎప్పుడు ఇస్తారో, ఆ నెక్స్ట్ ఎప్పుడు ఇస్తారో దాని మీద ఒక క్లారిటీ ఇస్తే ప్రజలకి మంచి జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వానికి ఏమాత్రం చిత్తశుద్ధి లేదు కాబట్టి ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నాం, ఈ బాధలన్నీ వచ్చినటువంటి పరిస్థితి.
Please subscribe dot news.